అమెరికా అధ్యక్షుడు ఇష్టారాజ్యంగా విధిస్తున్నటువంటి సుంకాల యుద్ధానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. తాజాగా అమెరికాలోని అంతర్జాతీయ వాణిజ్య వ్యవహారాల కోర్టు ఈ సుంకాలు నిలిపివేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. స్పష్టమైన తీర్పులో ఇలాంటి సుంకాలు వేయడం సరికాదని కూడా చెప్పడం జరిగింది. ఈ కోర్టు జరిగిన వాదన కానీ మనం పరిశీలిస్తే కోర్టు స్పష్టంగా ఈ విషయంలో అనేక సూచనలు చేసింది. అమెరికా అధ్యక్షుడికి ఇష్టారాజ్యంగా సుంకాలు విధించే అధికారం ఏమాత్రం లేదని, ఒకవేళ సుంకాలను కానీ అత్యధికంగా పెంచుతూ విధించాల్సిన అవసరం వస్తే కాంగ్రెస్ అంటే అమెరికన్ పార్లమెంట్లో తీర్మానం చేసిన తర్వాత ఆ తీర్మానాన్ని అమలుపరచాలని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వం తరపు న్యాయవాది మాత్రం కోర్టులో చాలా వరకు తన వాదన వినిపించారు. అయితే ఈ వాదనని కోర్టు ఏకీభవించలేదు. ఈ వాదనలో ప్రధానంగా మనం చూసుకుంటే అమెరికా అధ్యక్షుడు విధించిన సుంకాల వల్ల చాలా దేశాలు కాలబేరానికి వస్తున్నాయని, రాజీ పడడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పుకుంటూ రావడం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో అనేక దేశాల్లో అమెరికా పట్ల గౌరవం పెరిగిందని, అమెరికాతో స్నేహపూర్వకమైన సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి అనేక దేశాలు ముందుకు వచ్చాయని చెప్పడం జరిగింది. అందులో ఉదాహరణగా india పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా కోర్టులో ప్రస్తావించడం జరిగింది. india పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అమెరికా అధ్యక్షుడు trump డొనాల్డ్ జోక్యం చేసుకుని ఈ సుంకాల విషయంలో వారిద్దరితో మాట్లాడడం వల్ల యుద్ధాన్ని ఆపి అమెరికా అధ్యక్షుడు చెప్పిన మాటని అంగీకరించారని, ఒకవేళ ఈ సుంకాలను కానీ ఎత్తివేస్తే మరోసారి పాకిస్తాన్ india మధ్య యుద్ధం మొదలయ్యే అవకాశాలు లేకపోలేదని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఒకవేళ యుద్ధం కానీ మొదలైతే అణుయుద్ధం వరకు దారితీస్తుందని, ఇది చాలా ప్రపంచానికి దేశవారికి కూడా చాలా ముప్పు వాటిల్లుతుందని చెప్పేసి కోర్టులో వాదించారు. అయితే కోర్టు మాత్రం దీన్ని ఏమాత్రం ఏకీభవించలేదు. సుంకాలను ఇష్టారాజ్యంగా విధించడం సరికాదని, దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా ఖ్యాతి కూడా దెబ్బతింటుందని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది. సాధారణంగా చూసుకుంటే trump దేని కూడా తగ్గే వ్యక్తి కాదు. ఎలాంటి విషయాన్నైనా సరే ఆయన ఎదుర్కొని మొండిగా ఎదుర్కొని ముందుకు వెళ్ళే వ్యక్తి. అలాంటి కోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఆయన ముందుగా పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే అమెరికాలో కోర్టు పైకోర్టుకు వెళ్ళే అధికారం ఉంటుంది, అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఆల్రెడీ వెళ్ళడం కూడా జరిగింది. పైకోర్టు ఈ ఫెడరల్ కోర్టు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉందో తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. కింద కోర్టు 10 రోజుల్లో దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని, అప్పుడు ఈ సుంకాలు ఏవైతే ఉన్నాయో అమలు చేయకూడదని చెప్పేసి ఆ కోర్టు స్పష్టం చేయడం జరిగింది. దాన్ని కూడా పైకోర్టు తాత్కాలికంగా స్టే విధిస్తూ ఇచ్చింది. దీంతో ప్రస్తుతం ఏదైతే సుంకాల యుద్ధాన్ని అమెరికా అధ్యక్షుడు అమలుపరుస్తున్నాడో అది యథాతథంగా కొనసాగుతున్నట్టుంది. ఒకవేళ పైకోర్టు కూడా ఈ సుంకాలకి అడ్డుగాని చెప్తే ఆ పైన ఇంకో సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టు కూడా అప్పీల్ చేసిన అవకాశం ఉంటుంది. అక్కడ కూడా వాదన వినిపించడం ద్వారా ఈ సుంకాలు అమలు చేయాలా లేదా అన్న దాని మీద ఒక నిర్ణయం ఉంటుంది. అసలు ముందుగా మనం ఈ సుంకాలను ఏ విధంగా trump అమలుపరిచారని పరిశీలిస్తే 1977లో ఆర్థిక అత్యవసర పరిస్థితి మీద ఒక బిల్లు తీసుకొచ్చారు. ఆ చట్టం చెప్తున్నది ఏంటంటే, అవసరమైనప్పుడు సుంకాలు విధిస్తే కానీ అమెరికా ఆర్థిక పరిస్థితి మెరుగుపడదు అన్న సంకేతాలు ఉన్నప్పుడు పార్లమెంట్లో తీర్మానం చేసి దాన్ని అమలుపరచాలని చెప్పేసి ఆ చట్టంలో స్పష్టంగా ఉంది. అయితే trump మాత్రం ఆ సూచనను పక్కన పెట్టి 1977 చట్టంలో ఏదైతే సుంకాలు పెంచాలనుందో ఆ ఒక్క అంశాన్ని మాత్రం తీసుకునే అతను అంతర్జాతీయ స్థాయిలో అంటే సుమారుగా 180 దేశాల మీద పన్నులు విధించాడు. అంటే ఈ పన్నులు ఎలా ఉంటాయంటే దిగుమతి ఏదైతే చేసుకుంటారో దాని మీద అత్యధికంగా పన్ను విధించడం ద్వారా ఎక్కువ అంటే దిగుమతి తగ్గించుకునే అవకాశాన్ని కల్పించాలన్న ప్రధాన దృక్పథం ఉంది. ఇది ద్రవ్యలోటుని భర్తీ చేసే అవకాశం కూడా కల్పిస్తుంది. దీనివల్ల ఇతర దేశాల నుంచి వచ్చే ఎగుమతులు, దిగుమతులు ఇక్కడికి అమెరికాకు వచ్చే దిగుమతులు నిలిచిపోతాయని చెప్పేసి స్థానికులు ఇప్పటికే ఉద్యమాలు చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే చైనా నుంచి అమెరికాకు ఎక్కువ సరుకులు దిగుమతి అవుతాయి, అమెరికా నుంచి ఎగుమతి అయ్యేవి చాలా తక్కువగా ఉంటాయి. దాంతో ఒకేసారి 135 నుంచి 125 వరకు శాతం వరకు పన్నులు విధిస్తానని చెప్పేసి ముందుగా trump చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య కొంత చర్చలు జరిగిన తర్వాత ఆ సుంకాలను కూడా తగ్గిస్తూ 30, 35 స్థాయికి తీసుకొస్తానని చెప్పేసి కూడా trump ప్రకటించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో 1977 సంబంధించిన చట్టాన్ని ఏ విధంగా అమలు పరుస్తారన్న దాని మీద కూడా అనేక అనుమానాలు లేకపోలేదు. మరోపక్క చూసుకుంటే ఇప్పటికే అమెరికాలో యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపాధి కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి ఇష్టారాజ్యంగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఆర్థిక వ్యవస్థ కూడా కుదేలయ్యే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతవరకు trump ఈ సుంకాలను అమలు పరచాలన్నది అనుమానాలు వ్యక్తం అవుతున్న సమయంలో trump గురించి మనం ఒకసారి పరిశీలిస్తే trump దేన్ని కూడా అతను లెక్క చేసే మనిషి కాదు. ఆయన మెదడులో ఏం తోస్తే అదే చేస్తాడు. ఏం చేయాలంటే దాన్ని అమలు పరచడం అనేది ఆయన తత్వం. గతంలో కూడా మనం చూసాం. గత టైంలో కూడా అనేకమైనటువంటి వివాదాస్పదమైన అంశాన్ని తీసుకురావడమే కాకుండా ఎన్నికల్లో కూడా పూర్తిగా పరాజయం పొందాడు. ఈ పరాజయం పొందినప్పుడు కూడా ఆ పరాజయాన్ని ఆయన అంగీకరించకుండా, అంటే ఎన్నికల ప్రక్రియ ద్వారా తన ఓటమి ఉన్నప్పటికీ కూడా తను ఓడిపోలేదని, తను ఇంకా శ్వేతసౌధంలోనే ఉంటానని చెప్పేసి తన మద్దతుదారులతో ఉద్యమాలు చేయించడం, అక్కడ ఆ నిరసన కార్యక్రమాలు అవి కొనసాగించడం జరిగింది. తర్వాత ఏదైతే ఎన్నికల ప్రక్రియ ఉందో దాన్ని గౌరవిస్తూ ఆయన తప్పుకోవడం జరిగింది. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న trump ఈ సుంకాల పోరాటాన్ని ఎంతవరకు ఆపుతారన్నది మాత్రం అనుమానాస్పదం. ఏదో విధంగా ఈ సుంకాలను కొనసాగించడానికి అనేక మార్గాలు ఆయన అన్వేషిస్తున్నారు. మనం ప్రధానంగా చూసుకుంటే నిన్న మొన్నటి వరకు ఎలాన్ మస్క్ ఆయనతో పాటు చాలా సన్నిహితంగా మెలిగి ఎలాన్ మస్క్ కూడా ఈయన విధానాలకి తిరస్కరించి నిరసన వ్యక్తం చేస్తూ వెళ్ళిపోవడం జరిగింది. అయినా సరే trump తను చేయాలన్నది చేసుకుంటూ పోయే తత్వం అయినది. ప్రస్తుతం ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద ఈ సుంకాలు ఏదైతే ఉన్నాయో దానికి కొంతవరకు బ్రేక్ పడిందని చెప్పవచ్చు. దీని మీద trump కూడా పునరాలోచించాల్సిన పరిస్థితి అక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరోపక్క దేశం నుంచి కూడా కొద్దిగా ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉద్యమాలు చేస్తున్నారు. ఈ ఉద్యమాలన్నీ కూడా సఫలీకృతం అయితే trump ఒక వెనకడుగు వేసే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అయితే trump ఎంతవరకు వెనకడుగు చేస్తారు, ఈ సుంకాలను కొనసాగిస్తారా లేదా అనేది మనం చూడాలి. ప్రస్తుతం వేసిన సుంకాలను ఏదైతే ఉందో 90 రోజుల పాటు బ్రేక్ ఆయన విధించడం జరిగింది. ఆ 90 రోజుల తర్వాత ఆయన సేమ్ అదే ఏవైతే సుంకాలు ఉన్నాయో అవే అమలు పరుస్తారా లేదా అని చెప్పడం మనం చూడాల్సి ఉంటుంది. తర్వాత ఆయన చాలా వరకు అబద్ధాలు కూడా మాట్లాడుతున్న విషయాలు మనకు బయటపడుతున్నాయి. ఉదాహరణకు మన దేశం గురించి చూసుకుంటే అమెరికా నుంచి దిగుమతి అవుతున్న వస్తువుల మీద మన దేశం 0% సుంకాలు విధిస్తున్నట్టుగా ఒప్పుకుందని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. దాన్ని మన వాణిజ్య ఇది మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో దాన్ని ఖండించడం జరిగింది. అలాగే మనం ఏం చెప్పలేదు, అలాంటి ఒప్పందం కుదరలేదని చెప్పడం జరిగింది. అదే సమయంలో పాకిస్తాన్ india మధ్య జరుగుతున్న యుద్ధంలో కూడా ఈ సుంకాల విషయం చర్చలోకి వచ్చిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితులు కూడా ఈ సుంకాల విషయం చర్చలోకి రాలేదు. కేవలం యుద్ధం ఆపడానికి కారణంగా ప్రధానంగా ఉగ్రవాదం, తర్వాత కాశ్మీరు, పీఓకే అంశాలు ఈ మూడు మాత్రమే చర్చలోకి వచ్చాయని చెప్పి భారత్ ఇప్పటికే ఖండించడం జరిగింది. అయినప్పటికీ trump ఏది కూడా ఆయన పట్టించుకునే పరిస్థితి, ఆయన పోయేదారిలో ఆయన వెళ్తూనే ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ సుంకాలు ఎంతవరకు బ్రేకులు పడతాయి, ఎంతవరకు కొనసాగిస్తారన్నది మాత్రం అనుమానాస్పదంగానే ఉంది.